లాలే లాలమ్మ లాలి సస్తార వీధిలో సద్గురు లాలి మస్తాకాద్రిలోన మహాదేవి కొండపై సురదారి ముందార సూక్ష్మమైన ఉయ్యాలో కనకంబో నవరత్నాల శశిభాను తేజంబై తులతూగో తొట్టిలో ఊగేటి బాలుడ పంచకన్యలగూడి తొట్టి బాటు పంగ నాగకాంతాలొచ్చి జోల పాటలు బాడ ఎడవాకో ఎడవాకో వరసాదో సిద్ధయ్య ఏడిస్తే నిన్నెవరు ఎత్తుకుండేరయ్య పరకాంత వడిలోన అమృతంబో త్రాగి నిర్గుణ బయలందో నిద్రబో నా తండ్రి ముక్కోటి దేవతలు నీకు చోటాలయ్యా బుధజేనులందరూ నీ బంధువులే సిద్ధయ్య మహారాజా గురిబిడ్డ మా పాలే దైవమా రాకపోకలులేని రాజ్యమేలుకోవయ్యా ముగ్గురు ముత్తైదల్ నీకు హారతులివ్వ సురకాంతల్ నీ పైన జాజి పువ్వులు జల్లి అరమరలో లేనట్టి ఆకాశాతీతోడ మరు జన్మ లేదంటూ దీవించి నారయ్య కలలన్నీ కడత్రోచి ఎరుకను విడదీసి యోగా సమాధిలో నిద్రబో నా తండ్రి బాలయోగి లాలిపాట పాడుతూ ఉండంగా ఆలకిస్తూ సాధు సేదుడు మరచి నిద్రపోయే.
స్టైల్ తగ్గించొద్దు.